వానపాము లాంటి bangladesh ఇప్పుడు మన మీద బుసల కొడుతోంది, కోరలు చాచి హెచ్చరికలు చేస్తోంది. అంతేకాదు, యుద్ధం ప్రకటిస్తామని పరోక్ష సంకేతాలు ఇస్తోంది. చివరకు బరి తెగించి అడుక్కు తింటున్న పాకిస్తాన్ నుంచి ఆయుధాలు కూడా కొనుగోలు చేస్తోంది. ఎందుకీ మార్పు? భారత వ్యతిరేకతను రెచ్చగొట్టి అధ్యక్ష పదవి చేపట్టిన మాల్దీవుల అధ్యక్షుడు ఇప్పుడు గడ్డి తింటున్నాడు. అయినా bangladesh బుద్ధి తెచ్చుకోవడం లేదు సరికదా, ఇస్లామిక్ తీవ్రవాదుల చేతుల్లో ప్రభుత్వాన్ని పెట్టిన తాత్కాలిక bangladesh అధినేతగా ఉన్న ముఖ్య సలహాదారు మహమ్మద్ యూనస్ వారు చెప్పినట్లుగా ఆడుతున్నాడు. bangladesh విదేశీ వ్యవహారాల సలహాదారు ఎండి తౌహిద్ హుస్సేన్ రోజు రోజుకు తన స్థాయికి, తమ దేశ పరిస్థితికి మించి రెచ్చిపోతున్నాడు. మాజీ ప్రధాని షేక్ హసీనాను భారత్ తమకు అప్పగించాలి, లేదంటే భవిష్యత్తులో bangladesh భారత్ మధ్య సంబంధాలు దెబ్బతింటాయని హెచ్చరిస్తున్నాడు. మరి అసలు ఆ దేశంతో సంబంధం ఉంటే ఏంటి, లేకుంటే ఏంటని మనం అనుకోవచ్చు. కానీ ఇప్పుడు పరోక్షంగా పాకిస్తాన్తో చేతులు కలిపింది. మన పైకి ప్రాక్సీ వార్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకుంటోంది bangladesh. మీరు కానీ కలిసి రాకుంటే చైనాతో చేతులు కలుపుతామని కూడా చెప్పకనే చెబుతోంది. అంతెందుకు, మా న్యాయ వ్యవస్థ తలుచుకుంటే ఆమెను ఎలాగైనా తిరిగి తీసుకువస్తామని సవాల్ చేస్తున్నాడు విదేశీ వ్యవహారాల సలహాదారు తౌహిద్ హుస్సేన్. మాకు ఒప్పందాలున్నాయి, ఆ ప్రకారం భారత్ నుంచి లాక్కొస్తామని బెదిరిస్తున్నాడు. ఇక bangladesh లో కీలక పార్టీగా ఉన్న bangladesh నేషనలిస్ట్ పార్టీ కూడా హసీనా అప్పగింత అంశంపైనే భారత్తో సంబంధాలు ఆధారపడ్డాయని ఓపెన్ గానే చెబుతోంది. ఆమె భారత్లోనే ఆశ్రయం పొందితే మాత్రం ఖచ్చితంగా సంబంధాలు తెగిపోతాయని హెచ్చరిస్తున్నారు. దాంతో పాటే రోజుకో కేసును షేక్ హసీనాపై పెట్టి ఒత్తిడి చేస్తోంది bangladesh. ఇక తాజాగా ది హిందూ పత్రికకు మినీ తీవ్రవాద సంస్థను నడుపుతున్న జమాత్ ఇస్లామీ అమీర్ డాక్టర్ షఫీకుర్ రెహమాన్ దీనంతటికీ కారణం. మొదటి నుంచి ఈ రెహమాన్ భారత వ్యతిరేకి. ఆ దేశంలో భారత వ్యతిరేకత ఉద్యమాలు రావడానికి ఈ నీచుడే కారణం. చదువుకునే యువతను దారి తప్పించేలా ప్రసంగాలు చేసి రెచ్చగొట్టాడు. సోషల్ మీడియాలో భారత్పై యువత చెడు ఆలోచనలు పెంచుకునేలా చేశాడు. చివరకు షేక్ హసీనాను దించేందుకు కేవలం భారత వ్యతిరేక ఉద్యమమే సరైందనుకున్నాడు. దీంతో మాజీ ప్రధాని భారత వ్యతిరేకి అయిన ఖలీదా జియాతో కలిసి నకిలీ విద్యార్థి ఉద్యమాన్ని నడిపించాడు. ఇతను ఓపెన్ గా భారత్పై విషం చిమ్ముతూ ఉన్నాడు. భారత్ bangladesh తో ఉన్న విదేశీ పాలసీని మార్చుకోవాలి, మా విషయంలో జోక్యం చేసుకోవద్దు, అలా చేస్తే సంబంధాలు దెబ్బతింటాయని హెచ్చరిస్తున్నాడు. మేము భారత్కు వ్యతిరేకమని ప్రచారం చేస్తున్నారు, కానీ అది నిజం కాదని చిలక పలుకులు పలుకుతున్నాడు. మాజీ ప్రధాని షేక్ హసీనా ఇక్కడి నుంచి భారత్కు పారిపోయింది, భారత్ సాయం చేసింది, మాకు వెంటనే అప్పగించాలి, ఇక్కడి చట్టాలను ఆమె ఎదుర్కోవాలని చెబుతున్నాడు. గతంలో భారత్ మా దేశ రాజకీయ ఎన్నికల్లో వేలుపెట్టింది. 2014 ఎన్నికలకు ముందు భారత్కు చెందిన సీనియర్ డిప్లొమాట్ bangladesh వచ్చాడు. మా దేశ ఎన్నికల్లో ఎవరు నిలబడాలి, ఎవరు వద్దని కూడా చెప్పారు ఆయన. అది మేము ఒప్పుకోం, ఒకరి దేశ వ్యవహారాల్లో ఒకరు వేలు పెట్టడం పద్ధతి కాదు, మాకు భారత్ బాధ్యతాయుతమైన ఫ్రెండ్లీ రిలేషన్షిప్ అంటున్నాడు, కావాలని హెచ్చరికలు చేస్తున్నాడు. అయితే ఇప్పుడెందుకు ఇలా ఈ ముష్టి ముసలోడు రెచ్చిపోతున్నాడంటే షేక్ హసీనా లేదనే. ఆమె గత 16 ఏళ్లుగా ఈ రెహమాన్ను తొక్కి నారతీసింది. ఎందుకంటే భారత్కు వ్యతిరేక వ్యవహారాలు నడుపుతూ తనకు కూడా వ్యతిరేకంగా రాజకీయాలు చేస్తున్నాడని. ఇప్పుడు ఈ వానపాము లాంటి రెహమాన్ ఎందుకు డ్రాగన్లా బుసలు కొడుతున్నాడంటే ప్రతీకారం కోసం.
భారత్కు వ్యతిరేకంగా తీవ్రవాదులను ప్రోత్సహించేందుకు పన్నాగం పన్నాడని భారత్ భావిస్తోంది. అంతేకాదు, బంగ్లాదేశ్లో వరదలు వస్తే భారత్ కారణమని కూడా ఈ రెహమాన్తో పాటు భారత వ్యతిరేక పార్టీలు, వ్యక్తులు ప్రచారం చేస్తున్నారు. త్రిపురలోని గుప్తి నది డ్యాంలను భారత్ ఒక్కసారిగా ఓపెన్ చేసింది. అందుకే బంగ్లాలో వరదలు వచ్చాయని ప్రచారం చేసుకుంటున్నారు. సామాన్య ప్రజలు కూడా ఈ మూర్ఖుల మాట విని నిజమనుకుంటున్నారు. అయితే ఆకాశం నుంచి పడ్డ భారీ వర్షం గురించి మాత్రం ఎవ్వరూ మాట్లాడరు. ఇలా ప్రతి చిన్న విషయానికి కూడా భారత్ను ఇప్పుడు బద్నాం చేసే పనికి ఒడిగడుతున్నారు. ఇదంతా రెహమాన్ ఎందుకు చేస్తున్నాడంటే, ఇప్పుడున్న ప్రభుత్వాధినేత యూనస్ నోబెల్ బహుమతి గ్రహీత, కానీ రాజకీయాలు తెలియని దద్దమ్మ. కేవలం ఈ ఇస్లాం పార్టీలు చెప్పినట్లు నడుచుకుంటున్నాడు. వాస్తవానికి అందరూ కూడా అతన్ని గద్దె దించేసి ఎక్కేవారే. కానీ విద్యార్థులు ఇప్పటికిప్పుడు యూనస్ ను దించితే ఊరుకోరు. దీంతో ఎన్నికల్లో నిలబడి ప్రధాని కావాలనుకుంటున్నాడు ఈ మత పెద్ద. లేదంటే ప్రభుత్వంలో కీలక భాగస్వామైనా కావాలనుకుంటున్నాడు. ఇలా బంగ్లాదేశ్ ప్రభుత్వంలో పెత్తనం చేయాలనుకుంటున్న వారంతా కూడా ఒక్కటయ్యారు. అందుకే మొదటగా భారత్ తమకు హసీనాను అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. పరోక్షంగా బెదిరిస్తున్నారన్నమాట. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో ఓట్లు పడతాయని. కానీ చీమలు బెదిరిస్తే బెదిరేంత స్థితిలో భారత్ ఏమాత్రం లేదు. పాకిస్తాన్ ఐఎస్ఐ ఇప్పుడు బంగ్లాదేశ్లోకి చొరబడింది. గత 15 ఏళ్లు కనీసం పాకిస్తాన్ ప్రధాని ఫోన్ చేసినా నాటి అధ్యక్షురాలు షేక్ హసీనా లిఫ్ట్ కూడా చేసేవారు కాదు. దొబ్బేయమని తీవ్రంగా స్పందించేవారు. కానీ సరిగ్గా బంగ్లాదేశ్ వేగంగా అభివృద్ధి చెందుతున్న సమయంలో శత్రువులంతా ఏకమయ్యారు. షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేసింది. భారత్ కూడా అమెరికాకు సూచించింది, షేక్ హసీనాతో ఇబ్బందులుంటే మేము సెట్ చేస్తాం, ఆమె ప్రభుత్వం లేకుంటే మాకు ఇబ్బందులుంటాయని భారత్ తెగేసి చెప్పింది. కానీ అక్కడ ఇస్లామిక్ తీవ్రవాదులు, మతపిచ్చి పుండాకోర్లు నకిలీ విద్యార్థి ఉద్యమాన్ని నడిపాయి. చివరకు ఇప్పుడు ఏకంగా భారత్తో యుద్ధం చేస్తాము అనే స్థాయికి తెగబడ్డారు. ఐఎస్ఐ ఏకంగా ఇస్లామిక్ తీవ్రవాదులకు డబ్బులు, ఆయుధాలు అందజేస్తోంది. చివరకు తమ సైన్యానికి ఇప్పుడు ఆయుధాలు కావాలని ఏకంగా పాకిస్తాన్కి ఆర్డర్ పెట్టారు. బుద్ధున్నవాడెవడో కూడా పాకిస్తాన్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయరు. కానీ ఐఎస్ఐ కుట్రలో ఆర్మీ కూడా పావుగా మారింది. మహమ్మద్ యూనస్ కేవలం విద్యార్థులను సంతృప్తిపరిచేందుకు ఉన్న ఓ రబ్బర్ స్టాంప్ మాత్రమే. ప్రస్తుతం బంగ్లాదేశ్ కు పాకిస్తాన్ ఆయుధాలు సప్లై చేస్తోంది. 40,000 రౌండ్ల బుల్లెట్లు, 40 టన్నుల ఆర్డీఎక్స్ ఇందులో భాగం. అది కూడా అత్యంత తీవ్రత పేలుడు పదార్థాలకు ఆర్డర్ పెట్టింది బంగ్లా. అయితే ఆర్టిలరీ షెల్స్ ను కొనడం ఇప్పుడు భారత్ ఇంటెలిజెన్స్ పసిగట్టింది. ఇవి 35 కిలోమీటర్ల దూరం వరకు ప్రభావం చూపించగలవు. వీటిని భారత్ మీద ప్రయోగించడానికే అన్నది భారత నిఘా వర్గాల అంచనా. వేర్వేరు కారణాలతో ప్రాక్సీ వార్ను స్టార్ట్ చేస్తుందా లేదంటే ఒకవైపు నుంచి ఏకంగా యుద్ధానికే దిగుతుందా అన్నది స్పష్టమవుతోంది. ఇక 2900 మోటార్ లాంచెస్, అత్యంత తీవ్రత కలిగిన మైనన్ రూపంలో ఆర్డీఎక్స్. కానీ ఇది పైకి చెప్పిన తక్కువ క్వాంటిటీ ఆర్డర్ మాత్రమే. ఐఎస్ఐ ఎంత సప్లై చేస్తుందనేది ఎవ్వరికీ తెలియదు. అసలు బంగ్లాకు వీటి అవసరం ఏమొచ్చిందన్నది ఎవ్వరికీ అర్థం కాని విషయం. ఈ ఆయుధాలను మతాన్ని అడ్డుపెట్టుకుని భారత్ మీదకు రెచ్చగొడుతున్న జమాతే ఇస్లామీ సుప్రీమో చెప్పినట్లుగా అక్కడ సైన్యం తెప్పిస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి.
ఏకంగా భారత్ మీదకు యుద్ధానికి తెగబడుతుందా, మన పక్కన పాకిస్తాన్ లాంటి నీచ దేశమైన కంట్రీగా మారుతుందా అనేది ఇప్పుడు భారత్ను చిరాకు పెడుతున్న విషయం. ఎందుకంటే మనకు పాకిస్తాన్ వైపు కఠినమైన సరిహద్దు కంచె ఉంది. అయినా కొండ ప్రాంతాలు కావడంతో తీవ్రవాదులు సులభంగా రాగలుగుతున్నారు. కానీ బంగ్లాతో మనకు 4096 కిలోమీటర్ల సరిహద్దు ప్రాంతం ఉంది. అది కూడా అస్సాం, త్రిపుర, మిజోరాం, మేఘాలయ, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలతో సరిహద్దు ఉంది. ఇక సముద్ర మార్గం ద్వారా అయితే సులభంగా రావచ్చు. ఇక బెంగాల్లో కమ్యూనిస్టులు ఇప్పుడు మమతా బెనర్జీ పిచ్చి ల్యాండ్ పాలసీల కారణంగా ఫెన్సింగ్ ఇంకా పూర్తి కాలేదు. దాదాపు 2000 కిలోమీటర్ల సరిహద్దు బెంగాల్తో ఉంది. ఇప్పటికే బెంగాల్ కారణంగా 3 లక్షలకు పైగా ఇల్లీగల్ గా బంగ్లా జాతీయులు చొరబడ్డారు. అంటే భారత్తో యుద్ధానికి ఆయుధాలు కొంటోందా, లేదంటే బంగ్లా ఆర్మీ మినీ యుద్ధానికి తెరతీసి చిరాకు పెట్టాలనుకుంటుందా? ఐఎస్ఐ బుట్టలో ఇంత మూర్ఖంగా ఎలా పడిందనేది ఇప్పుడు భారత్ అంచనా వేస్తోంది. ఎందుకంటే చైనా డైరెక్ట్ గా ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ అయిన జమాతే సుప్రీమో రెహమాన్తో డైరెక్ట్ సంబంధాలను కలిగి ఉంది. చైనా సాయంతో యుద్ధం చేస్తుందా అనేది తెలవాల్సి ఉంది. సరే, భారత్తో యుద్ధం చేసింది అనుకుందాం, మరి పరిస్థితి ఏంటనేదే ఇక్కడ ప్రశ్న. సింపుల్ గా చెప్పాలంటే bangladesh ఒక వానపాము, ఒకటే గంటలో నలిపేస్తుంది india. ఈ ఆయుధాలతో అరగంట కూడా నిలవదు. ఎక్కడి నుంచి యుద్ధం చేస్తుందంటే కొండ ప్రాంతాలున్న బెంగాల్ వైపు నుంచి. కానీ మనతో అరగంట కూడా నిలవలేదు. మొత్తం సైన్యాన్ని అరగంటలో మట్టు పెట్టగలదు భారత్. ఇక్కడ బంగ్లాను ఓడించడం పెద్ద విషయమే కాదు, అది భారత్ను ఇబ్బంది పెట్టే విషయం అసలే కాదు. bangladesh లో పూర్తిగా మత చిచ్చు రేపి మరో ఆఫ్ఘనిస్తాన్లా తయారు చేయాలనేది ఐఎస్ఐ కుట్ర. అంటే భారత్లోకి రెండో వైపు తీవ్రవాదాన్ని ప్రోత్సహించాలనేది పాకిస్తాన్ కుట్ర. ఇక పరోక్షంగా చైనా bangladesh లోని మత శక్తులకు ఆర్థిక సాయం చేస్తోంది. ఇటు పాకిస్తాన్ అటు bangladesh తో మన దేశంలో అస్థిరత కుట్ర చేస్తున్నారనేది భారత నిఘా వర్గాలు పసిగట్టాయి. ఆ మేరకు bangladesh కు కూడా హెచ్చరికలు పంపాయి. కానీ bangladesh లోని మత పిచ్చి పుండాకోర్లు వినే పరిస్థితుల్లో లేరు అనడానికి ఇదే ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. అదేమంటే మన కాన్సులేట్ భద్రత కోసం ఆర్మీకి ఫోన్ కాల్స్ చేయాల్సి వచ్చింది. హిందూ భారత వ్యతిరేక విద్రోహ శక్తులు మన ఎంబసీ ముందు ఆందోళన చేస్తున్నారు. చివరకు వరదలు వచ్చినా మన మీదనే నింద. ఇదంతా జమాతే అమీర్ కుట్ర అని భారత్కి బాగా తెలుసు. కానీ ఇప్పుడు బంగ్లాలో పరిస్థితులు మారిపోయాయి. మనం చెప్పినా వినే పరిస్థితిలో లేరు. బంగ్లా యువత తమ దేశాన్ని తామే నాశనం చేసుకుంటున్నారు. మత శక్తులు చెప్పినట్లు ఆడుతున్నారు. మరోవైపు బంగ్లా కూడా తమ దేశం మాదిరిగానే అడుక్కు తినే స్థితికి రావాలని పాకిస్తాన్ కుట్రల మీద కుట్రలు చేస్తోంది. ఒక్క దెబ్బకు రెండు పెట్టలన్నట్టుగా మన దేశాన్ని టార్గెట్ చేసింది. కానీ బంగ్లా నుంచి విపరీత పరిస్థితులు కానీ ఎదురైతే ఇంతకు ముందైతే బంగ్లాదారులు చొరబడితే వెనక్కి పంపేవారు. కానీ ఇక్కడి నుంచి కాల్చి చంపేస్తారు. దేశంలో ఉన్నవారిని కూడా ఏరేసి తొక్కి పంపిస్తారనేది వాస్తవం. కానీ మనకు బంగ్లాలో అతివాద ప్రభుత్వం వస్తే ఇబ్బందే. ఇప్పటికే యూనస్ ను తొందరగా ఎన్నికలు పెట్టాలని ఒత్తిడి చేస్తున్నాయి ప్రతిపక్ష పార్టీలు, మత సంఘాలు, ఇటు విద్యార్థి సంఘాలు ఆచితూచి అడిగేస్తున్నాయి. కానీ వీళ్లు మాత్రం ఆటలో అరటిపండు మాత్రమే. అయితే చివరిగా షేక్ హసీనాను పంపకుంటే యుద్ధం చేస్తామని బెదిరిస్తుందా, యుద్ధం చేస్తుందా, లేదంటే తీవ్రవాదులను మన దేశంలోకి పంపి బాంబులు పెట్టి రక్తపాతం సృష్టిస్తుందా అనేది కాలమే సమాధానం చెబుతోంది. అదే గాని జరిగితే భారత్ కూడా ఇజ్రాయెల్ మాదిరిగా తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటుంది అన్నంలో సందేహమే లేదు. కానీ ఆ పరిస్థితి రాకూడదు. ఎందుకంటే పాకిస్తాన్ బురదలో పంది, చైనా ఏమో గడ్డివాము దగ్గర కుక్క. కాకపోతే మన వేలితో మన కన్నును బంగ్లా ద్వారా పొడవాలని చూస్తున్నాయి ఈ రెండు నక్కలు. మరి ఈ పంది కుక్కపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.